చాలామంది pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత అంటే ఫస్ట్ 3 మంత్స్ అనేవి చాలా రిస్కీ, చాలా ఇంపార్టెంట్ అని భయపడుతుంటారు. అంటే న్యాచురల్గా pregnancy వచ్చినా కానీ, చిన్న మెడికేషన్స్తో వచ్చినా, లేదంటే ఐయుఐ ప్రాసెస్ ద్వారా pregnancy కన్ఫర్మ్ అయినా, ఐవీఎఫ్ ప్రాసెస్ ద్వారా pregnancy కన్ఫర్మ్ అయినా ఫస్ట్ 3 మంత్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఈ మనం ప్రెగ్నెన్సీని 3 ట్రైమిస్టర్గా డివైడ్ చేస్తే ఫస్ట్ 3 మంత్స్ని first trimester అని అంటారు. అంటే 12 నుంచి 13 వారాల వరకు ఈ first trimester అనమాట. సో ఎందుకు ఇది రిస్కీ అని చాలామంది అనుకుంటారు అని అంటే, ఈ టైంలో ఏమవుతుందంటే బేబీలో మేజర్ బాడీ పార్ట్స్ అనేవి డెవలప్ అవుతాయి. సో ఈ టైంలో మీరు ఏదైనా అన్కంట్రోల్డ్ మెడికల్ కండిషన్స్ ఉన్నా, లేదంటే అన్హెల్తీ డయటరీ హ్యాబిట్స్ ఉన్నా కానీ, సో అన్సూపర్వైజ్డ్ మెడికేషన్ ఏమన్నా తీసుకున్నా కూడా ఇవన్నీ కూడా పుట్టబోయే బేబీలో బర్త్ డిఫెక్ట్స్ రావచ్చు వీటి ద్వారా, లేదంటే మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఇవన్నీ ఉండొచ్చు అనమాట. అందుకని ఈ ఫస్ట్ 3 నెలలు అనేవి చాలా ముఖ్యం. సో ఈ మొదటి 3 నెలల్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏవి చేయాలి, ఏవి చేయకూడదు అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఫస్ట్ మనకి pregnancy మీకు కన్ఫర్మ్ అయింది అని తెలియగానే డాక్టర్ని ఫస్ట్ విజిట్ చేయాలి. ఎందుకంటే డాక్టర్స్ని విజిట్ చేసినప్పుడు మీకు మీ డాక్టర్ మీ హెల్త్ కండిషన్ ఎట్లా ఉంది, మీ హిమోగ్లోబిన్ స్టేటస్ ఎట్లా ఉంది, మీకు వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, తర్వాత ఇంతకుముందు ఏమైనా మీకు మెడికల్ డిజార్డర్స్ ఉండి వాటికి ఏమైనా మెడికేషన్ తీసుకుంటున్నారా, తర్వాత మీ pregnancy అనేది ఒక స్కాన్ ద్వారా అసలు ఎక్కడ లొకేషన్ ఎక్కడుంది, కరెక్ట్గానే పెరుగుతుందా, డేటింగ్ స్కాన్ అనేది చేస్తారనమాట. సో దీంతో పాటుగా pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత ఫోలిక్ యాసిడ్ అనే ట్యాబ్లెట్ని ప్రిస్క్రైబ్ చేస్తారు. ఇది 5 మిల్లీగ్రామ్స్ ఫోలిక్ యాసిడ్ డైలీ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ఫోలిక్ యాసిడ్ వల్ల బేబీలో బర్త్ డిఫెక్ట్స్ రాకుండా, ఎస్పెషల్లీ న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. సో దీంతో పాటుగా మీరు ఇప్పుడు ఏమైనా హెల్త్ మెడికల్ కండిషన్స్ ఉంటే దానికి వాడే మెడికేషన్ కూడా మీరు సేఫర్ డ్రగ్స్కి మార్చుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అంటే ఇందాక చెప్పినట్టు డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఎపిలెప్సీ ఇలాంటి ఏమైనా జబ్బులు ఉంటే వాటికి తీసుకునే డ్రగ్స్ని వాటి కన్సల్టెంట్ డాక్టర్ని సంప్రదించి ప్రెగ్నెన్సీలో ఉన్న సేఫర్ మెడికేషన్కి మార్చుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా వన్స్ pregnancy కన్ఫర్మ్ అయింది అంటే మీకు స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటి అలవాట్లు ఏమైనా ఉంటే మాత్రం వెంటనే మానేయాలి. యాక్చువల్గా ఇవి ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకునే ముందే స్మోకింగ్, ఆల్కహాల్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఎందుకంటే దీనివల్ల కూడా బేబీలో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ ఆల్కహాల్ సేఫర్ లిమిట్ అంటూ ఏమీ ఉండదు, కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఆల్కహాల్ తీసుకునే మహిళల్లో పుట్టబోయే శిశువులో ఫీటల్ ఆల్కహాల్ సిండ్రోమ్ అనే ఒక సీరియస్ కండిషన్ డెవలప్ కావచ్చు. దీంట్లో ఏంటంటే పుట్టబోయే బిడ్డలో ఫిజికల్గా లేకపోతే సైకలాజికల్గా, మెంటల్గా లోపాలున్న బేబీ పుట్టే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి ఆల్కహాల్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఇంకా కెఫీన్, చాలామంది కాఫీ తీసుకోవచ్చా లేదా అని అడుగుతుంటారు. అంటే చాలా సైంటిఫిక్ స్టడీస్లో మనకి 200 milligrams caffeine per day తీసుకోవచ్చు అని చెప్పి ఉందన్నమాట. అంటే అప్రాక్సిమేట్గా 2 small cups of coffee తీసుకోవచ్చు. కాకపోతే ఈ కెఫీన్ అనేది ఓన్లీ కాఫీలో కాకుండా మిగతా ఎనర్జీ డ్రింక్స్లో, డార్క్ చాక్లెట్స్లో, వీటన్నిటిలో కూడా ఉంటుంది. కాబట్టి తీసుకునే ముందు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి డయట్ గురించి, అంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏ ఫ్రూట్స్ తీసుకోవాలి అని కామన్గా అడుగుతారు. సో ప్రెగ్నెన్సీలో మీరు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అన్ని రకాలుగా తీసుకోవచ్చు. కాకపోతే తీసుకునే ముందు ప్రాపర్గా వాష్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇంకా నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళైతే ఈ red meat, uncooked meat, ఇట్లా ప్రాపర్గా కుక్ చేయని మీట్ తీసుకుంటే ఏమవుతుందంటే, రా మీట్ అట్లా తీసుకుంటే ఏమవుతుందంటే సాల్మొనెల్లా, లిస్టీరియా అని కొన్ని సీరియస్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో నాన్ వెజ్ తీసుకునే వాళ్ళు ప్రాపర్గా కుక్ చేసిన ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. And oily food, spicy food, junk food, aerated drinks ఇలాంటివి తీసుకోకూడదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది ఇళ్ళలో పెట్స్ ఉంటాయి, ఎస్పెషల్లీ క్యాట్స్. ఇలా క్యాట్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే, పెట్ క్యాట్స్ ఉన్న వాళ్ళు క్యాట్ లిట్టర్ని క్లీన్ చేసే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలన్నట్టు. ఎందుకంటే దీని ద్వారా ఒక సీరియస్ హెల్త్ కండిషన్ అంటే టాక్సోప్లాస్మోసిస్ అనే కండిషన్ బేబీలో రావచ్చు. అంటే దీంట్లో బర్త్ డిఫెక్ట్స్ అనేటివి ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వాటర్ మంచిగా తీసుకోవాలన్నమాట. ఎంత వాటర్ తీసుకుంటే అంత బెటర్. ఎందుకంటే ఫస్ట్ ట్రైమిస్టర్లో కొన్ని రకాల లక్షణాలు ఉంటాయి, సిమ్టమ్స్ ఉంటాయి. అవేంటంటే నాజియా, వామిటింగ్, ఛాతీలో మంట రావటము, ఎసిడిటీ ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. సో వీటిని మార్నింగ్ సిక్నెస్ అని అంటారు. సో ఈ మార్నింగ్ సిక్నెస్ అనే ఈ లక్షణాలు అనేవి అందరిలో మార్నింగ్ ఉండకపోవచ్చు, కొంతమందిలో ఈవినింగ్ కనిపించవచ్చు ఈ లక్షణాలు, కొంతమందిలో డే టైంలో ఉండొచ్చు, కొంతమందిలో రోజంతా ఉండొచ్చు, కొంతమందిలో అసలు ఉండకపోవచ్చు. కానీ కొంతమందిలో ఈ కండిషన్ అంటే సివియర్గా వామిటింగ్స్ అయ్యే కండిషన్ ఉంటుంది, హైపర్ ఎమిసిస్ అని అంటారు. ఇలాంటి కండిషన్ ఉంటే మాత్రం అంటే వాళ్ళకి ఏం తిన్నా వామిటింగ్ అవుతుంది, అసలు ఏమీ రిటైన్ అవ్వదన్నమాట. అప్పుడు ఏమవుతుంది, బాడీలో డీహైడ్రేషన్ అయిపోయి బాగా వీక్ అయిపోతారు. సో ఇలాంటి కండిషన్ ఉంటే వెంటనే హాస్పిటల్ని విజిట్ చేసి వీళ్ళకి ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది, ఐవీ ఇంజెక్షన్స్ వామిటింగ్స్ తగ్గించడానికి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొంతమందిలో చాలామంది ఇప్పుడు బరువు పెరగట్లేదు మేము అని భయపడుతుంటారు. అయితే ఫస్ట్ 3 మంత్స్లో చాలామంది బరువు పెరగరు అనమాట. ఎందుకంటే ఇలా సరిగ్గా తినకపోవడము, వామిటింగ్స్ వల్ల, నాజియా వల్ల, ఇండైజెషన్ వల్ల సరిగ్గా తినరు. సో వెయిట్ గెయిన్ అనేది యూజువల్గా మనకి 4th month నుండి స్టార్ట్ అవుతుంది. సో ఏం భయపడాల్సిన అవసరం లేదనమాట వెయిట్ పెరగకపోయినా. కాకపోతే 4th 5th month నుంచి మాత్రం వెయిట్ పెరిగేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంతమందిలో కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండొచ్చు. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో రిలీజ్ అయ్యే హార్మోన్స్ వల్ల ఇంటెస్టైన్స్లో కదలిక అనేది తగ్గిపోతుంది, దానివల్ల కాన్స్టిపేషన్ అనేది వస్తుంది. సో అందుకని చెప్పి ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి, వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంతమందిలో లోవర్ అబ్డమిన్ పెయిన్ ఉండొచ్చు, మైల్డ్ క్రాంప్స్ లాగా రావచ్చు, లో బ్యాక్ పెయిన్ రావచ్చు, కొంతమందిలో రొమ్ముల్లో నొప్పి రావచ్చు. ఇవన్నీ నార్మలే అనమాట. కొంతమందిలో టెంపరేచర్ కొంచెం ఎక్కువ ఉండొచ్చు, అప్పుడప్పుడు ఫీవర్ వచ్చినట్టు అనిపించడము. సో ఇలాంటివన్నీ నార్మల్గా కామన్ సిమ్టమ్సే అనమాట. కాకపోతే ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి, ఏ రకమైన సిమ్టమ్స్ కనిపిస్తే వెంటనే అలర్ట్ అవ్వాలి అంటే, ఇందాక చెప్పినట్టు సివియర్ వామిటింగ్స్, అంటే ఎక్కువ వామిటింగ్స్ ఎక్కువ సార్లు అవ్వడము, 8-10 టైమ్స్ కంటే ఎక్కువ అవ్వడము, ఏం తినలేకపోవడము, లేదంటే ఫీవర్ వచ్చినా కానీ, లేదంటే బ్లీడింగ్ ఎక్కువైనా, కడుపు నొప్పి చాలా ఎక్కువగా ఉన్నా, ఇలాంటి టైంలో మీరు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలన్నట్టు. ఎందుకంటే ఏదైనా మిస్క్యారేజ్ అవుతుందా ఏంటి అనేది చూసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ జాగ్రత్తలు పాటించి, డాక్టర్ సలహాలు పాటించి, మీరు ఫస్ట్ ట్రైమిస్టర్లో మీ ఈ సలహాలన్నీ పాటిస్తే ఏ ప్రాబ్లము ఉండదు. ఎస్పెషల్లీ ఈ ఫస్ట్ ట్రైమిస్టర్లో మీరు మీకంత మీరుగా మెడికేషన్, సెల్ఫ్ మెడికేషన్ తీసుకోవద్దు. ఏ చిన్న ప్రాబ్లం వస్తే ఈ టాబ్లెట్స్ వేసుకుంటే సరిపోతుంది అని చెప్పి ఓవర్ the counter medication తీసుకోవద్దు. ఎందుకంటే చాలా రకమైన డ్రగ్స్ ప్రెగ్నెన్సీలో సేఫ్ కాదనమాట, ఎస్పెషల్లీ ఫస్ట్ 3 మంత్స్లో. సో అందుకని చెప్పి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ డాక్టర్ని కన్సల్ట్ చేసి మాత్రమే మీరు మెడికేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ మీరు ఫస్ట్ ట్రైమిస్టర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనమాట.